దేవి నవరాత్రులకు తొమ్మిది రోజులు తొమ్మిది కథలులో రెండో రోజు నవరాత్రి కథ. దేవి బ్రహ్మచారిణి. దేవి బ్రహ్మచారిణి దుర్గాదేవి రూపం. నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు జరిగే పండుగలో రెండవ రోజు జరుపుకుంటారు. ఆమె గత జన్మలో సతీదేవిగా ఆత్మాహుతి చేసుకున్న తర్వాత ఆమె మళ్లీ జన్మనిచ్చింది మరియు ఈసారి ఆమె పర్వతాల రాజు హిమాలయాలకు జన్మించింది. ఈ జన్మలో ఆమెకు పార్వతి అని పేరు వచ్చింది మరియు ఈ జన్మలో పార్వతి బ్రహ్మచారిణిగా మారింది. ఇక్కడ ఉన్న బ్రహ్మ అంటే తపస్సు మరియు చారిణి అంటే ఒక మహిళా భక్తురాలు, ఒక గొప్ప మహిళా భక్తురాలు. ఒకరోజు పార్వతిని నారదముని దర్శించారు. నారదముని జీ ఆమెతో, ఈ జన్మలో కూడా మీరు శివుడిని వివాహం చేసుకోవచ్చు, కానీ దాని కోసం మీరు తీవ్రమైన తపస్సు చేయవలసి ఉంటుంది అని చెప్పారు. ఒక్కసారిగా పార్వతి తాను ఎలాంటి తపస్సుకైనా సిద్ధమేనని నిర్ణయించుకుంది. ఆమె కఠోర తపస్సుకు దిగింది. ఇది సాధారణ తపస్సు కాదు, ఆమె తపస్సు వేల మరియు వేల సంవత్సరాలు కొనసాగింది. మొదటి వెయ్యి సంవత్సరాలు ఆమె పండ్లు మరియు పువ్వులు మాత్రమే తింటుంది. తరువాత వంద సంవత్సరాలు ఆమె కూరగాయలు మాత్రమే తింటుంది. తరువాతి మూడు వేల సంవత్సరాలు ఆమె ఎండిన ఆకులను మాత్రమే తినేది. ఈ రకమైన తపస్సు లేదా తపస్సు భిన్నమైనది. ఈ రకమైన తపస్సును ఎవరూ చూడలేదు మరియు మూడు వేలు సంవత్సరాల తర్వాత ఆమె ఆకులను మాత్రమే తిన్న ఆమె ఏమీ తినకుండా పోయింది. ఆమె నీటిని విడిచిపెట్టింది, ఆమె ఆహారం మానేసింది మరియు ఆమె జీవిత లక్ష్యం తీవ్రమైన తపస్సు చేసింది. ఆమె బలహీనంగా మరియు పూర్తిగా కుంగిపోయింది. ఒకసారి ఆమె తల్లి ఆమెను సందర్శించినప్పుడు ఆమెను చూసి పగిలిపోయి, ఓహ్ మా! ఈ వ్యాఖ్య కారణంగా కొన్నిసార్లు పార్వతిని ఉమ అని కూడా పిలుస్తారు. ఆమె ఆకులు తినడం మానేసినప్పుడు, ఆమె తనకు తానుగా మరొక పేరు సంపాదించుకుంది, పేరు అపర్ణ, ఆకులు లేకుండా జీవించే వ్యక్తి.
చాలా సంవత్సరాలు తపస్సు చేసిన తరువాత, బ్రహ్మదేవుడు సంతోషించాడు మరియు అతను ఆమెను సందర్శించి, ఆమె తపస్సు వల్ల శివుడు కూడా ప్రసన్నుడయ్యాడని, వారికి బ్రహ్మదేవుడి అనుగ్రహం ఉందని, వారిద్దరూ ఈ జన్మలో వివాహం చేసుకోవచ్చని ఆశీర్వదించారు. బ్రహ్మచారిణి అపారమైన త్యాగానికి, తపస్సుకు, ఏకాంతానికి, స్వచ్ఛతకు ప్రతీక. నవరాత్రుల రెండవ రోజున, భగవంతుని పట్ల తపస్సు, మనం ఇష్టపడే వాటిపై మరియు త్యాగం పట్ల, మరియు ఏకాంతం పట్ల పూర్తిగా దృష్టి కేంద్రీకరించగలిగేలా మాకు చాలా శక్తిని ఇవ్వాలని మేము ఆమెను ప్రార్థిస్తాము. ఈ రూపంలో, ఆమె ఒక చేతిలో జపమాల మరియు మరొక చేతిలో కమాండల్ ధరించి ఉంటుంది. ప్రజలు ఆమెను శాంతి, శ్రేయస్సు మరియు ఆనందం కోసం ప్రార్థిస్తారు. నవరాత్రిని అనుసరించే చాలా మంది ప్రజలు తొమ్మిది రోజులు కూడా ఉపవాసం పాటిస్తారు. వారు ఆహారం మరియు కొన్నిసార్లు నీరు కూడా లేకుండా ఉంటారు. ఆ రోజుల్లో వారు బలం కోసం బ్రహ్మచారిణి దేవతను ప్రార్థిస్తారు, తద్వారా వారు ఏకాగ్రతతో ఉండగలరు మరియు వారు కోరుకున్నదానితో వ్యవహరించగలరు.
My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at mybcs మూడు మూడు మూడు.